శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధమన ఇచ్చుచున్నది. శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధమన ఇచ్చుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను, అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. పాల వంటిది, జున్నె తేనె వంటిది, నా జీవపు మహా మధురమైనది. పాల వంటిది, జున్నె తేనె వంటిది, నా జీవపు మహా మధురమైనది. మేలిమి బంగారు కన్నా మిన్నైనది, మేలిమి బంగారు కన్నా మిన్నైనది, రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచ్చెను, బాధలలోనే మదినిచ్చెను, బాధలలోనే మదినిచ్చెను, బాధలలోనే మదినిచ్చెను, బాధలలోనే మదినిచ్చెను. హల్లెలూయా.
మోకరించుదాం, మోకరించుదాం. అందరు మోకరించి తీర్మానం తీసుకుందాం. చక్కటి వాక్యంతో దేవుడు మాట్లాడాడు. వాస్తవమే, దుష్టుని ఎదిరించాలి, అపవాదిని ఎదిరించాలి. కనబడే మనుషులనైతే ఎలాగో అలాగో ఎదిరించవచ్చు, కనబడే వాటితో అయితే ఏదో ఒక దానితో పోరాటం చేయొచ్చు. కానీ దుష్టుడు వాడు కనబడకోకుండగానే వాడు ఎన్నో బాణములు, ఎన్నో ఆయుధములు మన మీద వేస్తూ ఉంటాడు. అది మనపై కావచ్చు, మన భర్తపై కావచ్చు, పిల్లలపై కావచ్చు, లేదా కుటుంబంపై కావచ్చు, గొడవలు పెట్టొచ్చు. ఎన్నో రూపాలలో వాడు అగ్ని లాంటి బాణములు మన మీద వేస్తుంటాడు. అయితే ప్రభు వాక్యం ఎవరి హృదయంలో ఉంటుందో, దేవుని వాక్యం ఎవరి మనసులో ఉంటుందో, దేవుని మాటకు ఎవరు లోబడతారో వారు వారు వేసే అన్నిటినీ ఎదుర్కోగలుగుతారు, భరించుకోగలుగుతారు. అందుకని సహోదరి సహోదరుడా, ఒకటే ప్రార్థించండి, ప్రభువా, దుష్టుడు వేసే బాణములు నేను ఎదుర్కోవాలి దేవా. అయ్యా, నేను ధైర్యవంతుడను కాను, కానీ నువ్వు నాలోకి వస్తే నేను ధైర్యవంతుడను నా తండ్రి. వాస్తవముగా గమనించినట్లయితే దావీదు నా తండ్రి, వాస్తవం గమనించగలిగినట్లయితే శాంసోన్ నా తండ్రి, వీళ్ళు నా తండ్రి ధైర్యవంతులుగా ఎప్పుడు ఉన్నారంటే నీ ఆత్మ పొందుకున్నప్పుడు, సంగీతాలతో వాయిద్యాలు వాయించినప్పుడు, సింహం వచ్చినా, ఎలుగుబంటి వచ్చినా, నక్కలు వచ్చినా వాటిని చెండాడినటువంటి వ్యక్తులు కేవలం దేవుని ఆత్మ ద్వారా. మరి సహోదరి సహోదరుడా, తీర్మానించుకో, ప్రార్థించుకో, ప్రభువా నీ ఆత్మ నాకు కావాలి. నిజముగా ఆయన ఆత్మను పొందుకుంటే నువ్వు ఎదుర్కోగలుగుతావు, నువ్వు పోరాడగలుగుతావు, నువ్వు జయించగలుగుతావు. అపజయం అనేది నీ దృష్టిలోకి రానే రాదు. మరి జయ వీరురాలుగా, జయ వీరుడిగా నువ్వు పేరు పొందాలంటే వాక్యమై ఉన్న దేవుడు నీ హృదయంలో ఉండాలి, ప్రార్థన నీ మనసులో ఉండాలి, నిత్యము ఆయన ఎదుట భయభక్తి కలిగి ఉండాలి. అప్పుడే వాడు వాని బాణములను నువ్వు ఆర్పివేయగలుగుతావు, వాని వాని క్రియలను నువ్వు చితక త్రొక్కగలుగుతావు. అందుకే సహోదరి సహోదరుడా, నీ ఆత్మ నాకు కావాలి, నీ వాక్యం నా మనసులో నాటుకపోవాలి.
చేసుకో, ప్రార్థన చేసుకో. తీర్మానించుకున్న వారి కొరకు నేను ప్రార్థన చేస్తాను. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. చక్కటి వాక్యముతో సూటిగా తేటగా మాతో మా అందరితో మాట్లాడ్డావు. వాస్తవముగా నా తండ్రి నిజమే, మేము పిరికి వారము నా తండ్రి. అయ్యా, పిరికి వారమైనటువంటి మమ్మల్ని ధైర్యవంతులుగా చేయమని కోరుతున్నాను. అయ్యా, దుష్టుడు ఎవరికి ఏ రూపంలో బాణాలు వేస్తున్నాడో ఆ బాణాలను ఎదిరించుటకు నీ వాక్యము మా హృదయం అంతా నిండుకునేటట్టుగా చేయండి. అయ్యా, సంఘాన్ని మరింతగా ఆశీర్వదించండి, మరింతగా అభివృద్ధి పరచండి. అయ్యా, సంఘంలో నా తండ్రి నీ కృప తోడుగా నీడగా అండగా ఉంచమని క్రీస్తు యేసు నామం పేరిట తీర్మానించుకున్న నీ బిడ్డలందరినీ కూడా నీవు ఆత్మతో నింపి ఈ లోక సంబంధమైన దుష్టాత్మలను, దురాత్మ శక్తులను, సమస్యలను ఎదిరించుటకు కృప చూపించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అత్యున్నత సింహాసనముపై.